జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని దిగ్విజయంగా విజయవంతంగా అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఏడాది జరుపుతున్నటువంటి నిర్వహిస్తున్నటువంటి జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని దిగ్విజయంగా విజయవంతం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ జిల్లా నుంచి ఏదైతే శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గానికి సమన్వయకర్తగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేత ఈ నియోజకవర్గానికి ఈ కార్యక్రమాలు ఈ బాధ్యతలు అప్పచెప్పారు. ఈ దిశగా ఈరోజు సన్నాహక సమావేశాన్ని ఈ ఏడు నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి సమన్వయకర్తలను, మండల అధ్యక్షులను, జిల్లా నాయకులను పిలిచి కార్యక్రమాన్ని నిర్వహించడం అయింది. అనేక అనేక అంశాలను ప్రతి ఒక్కరు కూడా వారి అంశాలను పొందుపరచడం జరిగింది. రేపు ఏ విధంగా ఏ దిశగా అత్యధికంగా ఈ రాష్ట్రంలోనే అత్యధిక జనాభాను అక్కడ తీసుకొని ఈ రాష్ట్ర ఈ జిల్లా నుంచి వెళ్ళాలని చెప్పేసి ఆయన మా అందరికి కూడా దిశానిర్దేశం చేశారు. ఆ దిశగా ఈ నియోజకవర్గాల్లో ఉన్న నాయకులందరూ కూడా వెళ్ళటానికి సంసిద్ధులై ఉన్నాము. ఈ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉండి అన్ని కార్యక్రమాలు కూడా ప్రజలను ముందుండి ప్రజలకు అన్ని విధాల ప్రజలకు భరోసానిస్తున్నటువంటి ఏకైక నాయకుడు. అటువంటి నాయకుడు పార్టీగా ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యక్రమం ఏదైతే ఉందో కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి నాయకులు వీరమహిళతో పాటు ప్రజలు కూడా ముందుకొచ్చి మేము వస్తామని చెప్పేసి అనేక మంది వచ్చి మాతో మాట్లాడడం జరుగుతుందంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వ ప్రభుత్వము జనసేన పార్టీ అధ్యక్షుల తాలూకా ఈ కార్యక్రమం ఏదైతే చే చెప్పాడంటే చేస్తాడు జనసేన పార్టీ అధ్యక్షుడు అని చెప్పేసి నానుడికి ఇది నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్, జై జనసేన.